Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శనివారం ఎలాంటి పనులు పొరపాటున కూడా చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారం శని భగవానుడికి ప్రియమైన రోజు, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి ప్రియమైన రోజు. జ్యోతిష శాస్త్ర పరంగా శనివారం రోజు కొన్ని తప్పులు చేయకూడదు. అలాంటి తప్పులు చేస్తే ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకుంటాయి. శనివారం రోజు ఇంటికి నువ్వుల నూనె తెస్తే అప్పుల పాలవుతారని ప్రామాణిక జ్యోతిష గ్రంథాల్లో చెప్పారు. అలాగే శనివారం రోజు అగ్గిపెట్టె కొనుక్కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే సూది శనివారం ఇంటికి తెచ్చుకోకూడదు. బొగ్గులు కూడా శనివారం ఇంటికి తెచ్చుకోకూడదు. అగ్గిపెట్టె కానీ సూది కానీ బొగ్గులు కానీ శనివారం ఇంటికి తెచ్చుకుంటే ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే శనివారం రోజు గుమ్మడికాయ ఇంటికి తెచ్చుకోకూడదు. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టడానికి శనివారం బ్రహ్మాండంగా సహకరిస్తుంది. శనివారం ఉదయం పూట బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కడితే నరదిష్టి పోతుంది. కానీ అలా కట్టడానికి కావలసిన బూడిద గుమ్మడికాయ శనివారం తెచ్చుకోకూడదు, శుక్రవారమే తెచ్చి ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే శనివారం రోజు ఉప్పు కొంటే అష్ట కష్టాల పాలవుతారు. పొరపాటున కూడా శనివారం ఉప్పు కొనకూడదు. ఒకవేళ తెలియక శనివారం ఉప్పు కొన్నా కూడా ఆ ఉప్పుని శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉపయోగించకూడదు. శనివారం ఉప్పు కొన్న దోషం పోవాలంటే ఉప్పు దీపం వెలిగించాలి. శనివారం సాయంకాలం పూట ఇంట్లో పడమర దిక్కులో పళ్ళెంలో మీరు కొన్న ఉప్పు పోసి ఆ ఉప్పు మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం పెట్టండి. అప్పుడు పొరపాటున ఉప్పు కొన్నా కూడా ఆ దోషం అనేది ఈ దీపం వల్ల తొలగిపోతుంది. అలాగే శనివారం రోజు నల్ల మినపపప్పు ఇంటికి తెచ్చుకోకూడదు, తోటకూర ఇంటికి తెచ్చుకోకూడదు, వేరుశనగ పప్పు ఇంటికి తెచ్చుకోకూడదు, పప్పు నూనెలేవి శనివారం పూట ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం పప్పు నూనెలు ఇంటికి తెచ్చుకుంటే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే శనివారం చెప్పులు కొనకూడదు. వీలైతే ఎక్కడైనా దేవాలయం బయట మనం ధరించేటటువంటి చెప్పులు విడిచిపెట్టి కాళ్ళు కడుక్కొని దేవాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ చెప్పులు అక్కడే దేవాలయం బయట విడిచిపెట్టేసి రావాలి. అలా చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. అంతేగాని శనివారం చెప్పులు కొనుక్కోకూడదు. శనివారం ఎవరిని దూషించకూడదు, ఎవరిని తిట్టకూడదు. అసలు ఎప్పుడూ ఎవరిని తిట్టకూడదు. కానీ శనివారం ఎవరినైనా తిడితే ఏం జరుగుతుందంటే శని న్యాయానికి ప్రతీక. అందుకని అన్యాయం చేసినటువంటి దూషించినటువంటి వాళ్ళని శని శిక్షిస్తాడు. కాబట్టి శనివారం ఎవరిని దూషించకూడదు. ఈ తప్పులు శనివారం చేయకండి. శని భగవానుడి అనుగ్రహానికి పాత్రులు కండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా?
ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలనుకుంటున్నారా? కుటుంబ సమస్యల వల్ల తీవ్రమైన ఒత్తిడికి లోనవుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.